జై జగన్, రాచమల్లు నాయకత్వం, జై జగన్.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఇవ్వండి, మీకు వేరే బడి ఇన్సూరెన్స్ కాకోకుండా వేలు వచ్చింది ఐదు సంవత్సరాలలో. ఈ పథకాలన్నీ మళ్ళా మనకు కావాలంటే జగన్మోహన్ రెడ్డికి తప్పకుండా గెలిపించుకోవాలి. ఒక ఓటు ఒకరికి అవినాష్ రెడ్డికి వస్తుంది, ఒక ఓటు రెండు పేపర్లలో ఫ్యాన్ గుర్తే, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి. ఇవన్నీ మనకు పథకాలు మళ్ళా రావాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి మనకి ఎంత వచ్చిందంటే రెండు లక్షల తొంభై రెండు వేలు ఒకరికి, లక్ష ముప్పై ఆరు వేలు ఒకరికి, అంటే దాదాపు నాలుగున్నర లక్షల డబ్బులు వచ్చింది ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పథకాలు. కాబట్టి మనందరం తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి వేయాల. రెండు ఓట్లు వస్తాయి, రెండు ఫ్యాన్కి వేయండి. ఈడ వచ్చేది రెండు రెండు ఇస్తారు ఆడ, ఒకటి ఎర్ర పేపరు ఒకటి తెల్ల పేపరు. రెండు పేపర్లలో ఫ్యాన్ బొమ్మ యాడుంటే ఆడ వస్తండి తప్పకుండా. వైఎస్ఆర్ పింఛన్ వస్తుందా, ఈబీసీ నేస్తం వస్తుంది. ఈ పథకాలు ఉండాలంటే మనకు తప్పకుండా జగన్ ఇదో క్యాలెండరు మేనిఫెస్టో.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్.
మన రెండు కుటుంబాలకు ఐదు లక్షలు వచ్చింది సార్. తప్పకుండా మనకి ఇంటికి పేపర్లు తప్పకుండా రెండు జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్లు ఉంటాయి. ఇంకో ఒకటి ఎర్ర పేపర్లో ఫ్యానే, ఇట్లా తెల్ల పేపర్లో ఫ్యానే. ఒకటి అవినాష్ రెడ్డికి, ఒకటి ప్రసాద్ రెడ్డికి. రెండు ఓట్లు వస్తాయి, రెండు ఫ్యాన్కి వేసినాము. అట్లా కాదు, ఎంపీ ఒకటి ఎమ్మెల్యే రెండు వస్తాయి, రెండు ఓట్లు ఫ్యాన్కు, మూడు ఓట్లు వేయాల. మన ఇంటికి ఎంత లబ్ధి వచ్చిందో చూడు, రెండు లక్షల యాభై మూడు వేలు వచ్చింది. ఈ పథకాలన్నీ మళ్ళా మనకు రావాలంటే ఖచ్చితంగా జగన్ ఓటేయాలా, అంటే జగన్ ఓటేయాలా. పథకాలు వద్దనుకుంటే జగన్ వద్దు ఖచ్చితంగా. రెండు ఫ్యాన్ గుర్తుకేయాలా, ఒకటి తెల్ల పేపర్, ఒకటి ఎర్ర పేపర్. ఫ్యాన్ ఉంటే ఆడ ఆడ ఫ్యాన్ ఉంటే ఆడ వేయండి. తప్పకుండా సాయం చేయాలా.
పడుగు కడుపులను నింపే ముద్ద నువ్వే, బడిగంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే.
ఏరోపాలెం సచివాలయం, వైఎస్ఆర్ జిల్లా. ప్రియమైన అక్క అన్న పోలంకి కొండయ్య గారికి ఈ పథకాలన్నీ కావాలనుకుంటే జగన్ ఓటేయాలా. జగన్ కావాలనుకుంటే ఈ పథకాలు రావాలా, తప్పకుండా సాయం చేయాలా. రెండు ఓట్లు వస్తాయి, రెండు ఫ్యాన్ గుర్తుకు.
నమ్ముతాం నిన్నే జగన్, నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
పథకాలు మళ్ళీ మన ఇంటికి రావాలంటే జగన్ ఓటు ఆలోచన చేయలేదు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.
జగన్ ఓటు వేయకుండా ఈ పథకాలన్నీ రావాలంటే జగన్ ఓటు పథకాలు జగన్ ఓటేస్తే పథకాలు వస్తాయి.
నిన్నే జగన్, నిన్నే జగన్, మేం
ఎంతమంది వచ్చింది? అమ్మఒడి వచ్చింది. ఇన్ని పథకాలు వచ్చినాయంటే ఎవరు?
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు.
జగన్మోహన్ రెడ్డి కదా ఇచ్చింది, మేము ఇయ్యలే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓటేయాలి ఖచ్చితంగా. ఈ పథకాలు, వాలంటీరు వ్యవస్థ ఇవన్నీ ఉండాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓటేస్తేనే ఈ పథకాలు వస్తాయి. ఈ పథకాలు వద్దు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఓటేయాలి. పథకాలు ఇంటికి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు సాయం వచ్చింది మా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో. అంటే ప్రతి సంవత్సరము డెబ్బై వేల రూపాయలు వచ్చింది దాదాపు. కాబట్టి మనం ఈ పథకాలు ఇవన్నీ మన ఇంటికాడికి వాలంటీర్ తెచ్చిచ్చారా లేదా? వాలంటీర్ ఇచ్చింటేనే కదా. నా నా ఇంటికాడికి వచ్చి ఎవరు అడగలేదు కదా. నేను వైఎస్ఆర్సీపీ లీడర్ని, నా కాడికి వచ్చి ఎవరు అడగలేదు కదా. వాలంటీర్ వ్యవస్థ పెట్టింది జగన్మోహన్ రెడ్డి. ఈ పథకాలన్నీ మళ్ళా మన ఇంటికి కావాలంటే జగన్మోహన్ రెడ్డి కావాలా. జగన్మోహన్ రెడ్డి కావాలంటే మీరందరూ గట్టిగా జగన్మోహన్ రెడ్డికి సాయం చేయాలా. మీతో పాటు మీ అందరి కుటుంబాలు సాయం చేయాలా. తప్పకుండా సాయం చేయాలమ్మా.
జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం.